ఆర్టీసీ ఉద్యోగులకి ఒక కొత్త సమస్య అయితే వచ్చి పడింది. వాస్తవానికి ఈ స్త్రీ శక్తి పథకం పేరుతో ఉచితంగా బస్సు, ఉచిత బస్సు ప్రయాణం వినియోగించుకుంటున్నారు మహిళలు. ఓకే, అది ఎంతవరకు రేపొద్దున్న మహిళా ఓటు బ్యాంక్ అంతా టీడీపీ వైపు బాబు గారి వైపు టర్న్ తీసుకుంటుందా లేదనేది రేపు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు డిసైడ్ చేస్తారు. కానీ ఇప్పుడు తాజాగా, ఎందుకంటే మొన్న ఆగస్టు పదిహేనవ తేదీన ఇది ప్రారంభించారు. తర్వాత సెప్టెంబర్ నెలలో ఈ ఆర్టీసీ ఉద్యోగులకు సంబంధించి ఎవరైతే కారుణ్య నియామకాల ద్వారా ఎంపికైన కుటుంబాలు ఎవరైతే ఉంటారో మరణించిన వాళ్ళు, వాళ్ళకి పెన్షన్స్ అయితే రావాలి. ఆ పెన్షన్లు కూడా భారీగా ఏమి ఉండవు, మహా అయితే వాళ్ళ దాన్ని బట్టి ఉంటుంది. పదివేలు, కొంతమందికి ఐదు వేలు, మూడు వేలు, పదిహేను వందలు ఇలాగ వాళ్ళ ఫ్యామిలీలో పడతా ఉంటాయి. ఆ పెన్షన్స్ ఇప్పుడు ఆగిపోయింది సెప్టెంబర్ తేదీ నుంచి. ఆ సెప్టెంబర్ వాస్తవానికి మొన్న ఇరవై ఐదో తేదీ నుంచి అవి పడాలి, అవి పడలేదు. అలాగని చెప్పి మొత్తం అందరికీ ఆ పెన్షన్స్ ఆగినాయి అంటే అందరికీ ఆగలే, ఓన్లీ ఆర్టీసీ డిపార్ట్మెంట్లో మాత్రమే ఆగినాయి. ఎందుకంటే ఆర్టీసీని ప్రభుత్వపరం చేసిన తర్వాత ఆ ఫెసిలిటీస్ వాళ్ళు అనుభవిస్తున్నారు ఎప్పటి నుంచో. మిగిలిన అంటే సచివాలయ ఉద్యోగులు, మిగిలిన ఉద్యోగులందరికీ అయితే ఆ డబ్బులు పడిపోతున్నాయి. ఓన్లీ ఆర్టీసీ మాత్రమే ఆగినాయి. కారణం ఏంటంటే ఆర్టీసీ ఆదాయం లేదు ఇప్పుడు. ఎందుకు అంటే ఆర్టీసీ ద్వారా ఇప్పుడు తగ్గింది ఆదాయం, లేదు అనడానికి ఏం లేదు, తగ్గింది. ఎందుకంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పెట్టిన తర్వాత వాళ్ళు ఎలాగ టికెట్ తీసుకోరు మహిళలందరూ. అలాగే మగవాళ్ళు కూడా వేరే ఆల్టర్నేటివ్ చూసుకుంటున్నారు, బస్సుల్లో ఖాళీలు లేవు మెయిన్ వెళ్ళడానికి. అందుకని కొంతవరకు చాలా వరకు ఆదాయం తగ్గింది. ఆ తగ్గిన ఆదాయం వాళ్ళ జీతాలు ఇచ్చుకోవడానికే సరిపోని పరిస్థితి. ఇంకా అలాంటప్పుడు ఈ పెన్షన్స్ ఎక్కడి నుంచి ఇస్తారు? దాంతో ఇప్పుడు ఆ పెన్షన్స్ అయితే బంద్ చేసేసారు, ఆపేశారు. మరి అవి వచ్చే నెల నుంచి కంటిన్యూ చేస్తారా లేదనేది తెలియదు. కానీ ప్రస్తుతం మాత్రం వాళ్ళు కొంతమంది ఉన్నత ఉద్యోగులు చెప్తున్నది ఏంటి, ఇలా మా పెన్షన్ పడలేదండి అని అడుగుతుంటే, ఇప్పటికే చూ మీకు తెలుసు కదా ఉచిత బస్సు ప్రయాణం నడుస్తుంది, ఆదాయం తగ్గిపోయింది, ప్రభుత్వం అందుకే వేయలేదేమో, వెయిట్ చూడండి వచ్చే నెల, లేదంటే ఇంకో రెండు నెలలు ఆగండి, దానికి మేమేం చేయలేమని చెప్తున్నారట. దాంతో ఈ పెన్షన్లు తీసుకున్న వాళ్ళ పరిస్థితి కూడా ఇప్పుడు అయోమయంగా ఉంది. ఇది ఒక బరువు అయిందా, భారం అయిందా, లేదంటే వీళ్ళకి ఇవ్వాల్సిన పెన్షన్ బాధ్యత కాబట్టి ఇవ్వాలి అని చెప్పి ప్రభుత్వమే అన్న ఇప్పుడు ఆల్రెడీ ఒకటో తేదీ వచ్చేసింది. ఇప్పుడైతే ఇప్పటివరకు అయితే నేను ఈ వీడియో చేసే వరకు అయితే పడలేదు వాళ్ళకి. ఇక రేపో మాపో ఏమన్నా వేస్తారనేది వాళ్ళైతే ఎదురు చూస్తున్నారు.